పట్టుకుంటాను, వదిలేండి, నేను పట్టుకుంటా, వదిలి, ప్రశాంతంగా ఉండండి.
మైకులే ఉన్నాయి, స్క్రీన్ ఎక్కడా, వీడియో ఎక్కడా? ఇది ఒకటి అందరికీనా? అందరు షేరింగా?
ఒక్క నిమిషం అన్నాను, ఒక్క నిమిషం.
ఓకే. ఈరోజు అన్ని ధరలు అన్ని ధరలు పెరిగిపోయాయి. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచింది ప్రభుత్వం. గ్యాస్ ధరలు, ఆర్టీసీ మూడు సార్లు, ఇలా ఏది ముట్టుకున్నా పెట్రోల్, డీజిల్, గ్యాస్, చక్కెర, ఇలాంటి ఏ ముట్టుకున్నా ధరలన్నీ ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈరోజు పేదవాడు ఎలా బ్రతుకుతున్నాడన్న ఆలోచన కూడా లేదు ప్రభుత్వానికి. అందుకే కాంగ్రెస్ పార్టీ పేదవాడికి అండగా నిలబడాలని నిర్ణయించుకుంది. కాబట్టే ఈరోజు అద్భుతమైన పథకం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టడం జరిగింది. ఇందిరమ్మ అభయం అనేది పేద వాళ్ళకి, పేద ప్రతి పేద కుటుంబానికి ఆసరాగా నిలిచే పథకం ఇందిరమ్మ పథకం. ఇందిరమ్మ పథకం ద్వారా ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు ప్రతి నెల ఆ ఇంటి మహిళ చేతుల్లోనే, ఆ ఇంటి మహిళ ఖాతాలోనే జమ చేసే పథకం ఇందిరమ్మ పథకం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టే ఈరోజు ప్రత్యేక హోదా, మన ఊపిరి లాంటి ప్రత్యేక హోదా కోసం ఉద్యమిస్తున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక అభివృద్ధి గురించే కాదు, ప్రజల సంక్షేమం గురించి కూడా ఆలోచిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టే ఈరోజు వాళ్ళకు ఆసరాగా నిలబడడానికి ప్రతి పేద కుటుంబానికి ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇచ్చే పథకం ఇందిరమ్మ అభయం. ఈ రోజు ఈ పార్ట్ ఈ పథకం యాప్ లాంచ్ చేయడం జరిగింది. Thank you.
B J P, T D P, Janasena కలిసిపో కలిసిపోవడం.
అందరూ దొంగలే. ఎందుకు కలుస్తున్నారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మనకు పోలవరం ఇచ్చారని కలుస్తున్నారా? మనకు ప్రత్యేక హోదా ఇచ్చారని కలుస్తున్నారా? మనకు రాజధాని ఇచ్చారని కలుస్తున్నారా? ఐదు సంవత్సరాలు మీరు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకొని కూడా ప్రజలకు న్యాయం చేయకపోతే మరి మళ్ళీ అదే బీజేపీ పార్టీతో ఎందుకు కలుస్తున్నాడో చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి.